గురుదేవా, గరుత్మంతుని జన్మరహస్యం, ఆయన మహిమ ఎక్కడ ఆవిర్భవించిందో మాకు వినిపించండి.
మాకు వినత కద్రువ సంతానమైన గరుడ నాగులకు మధ్య ఆ వైరం ఎలా సంభవించిందో ఆ దివ్య గాథను వినిపించండి.
వత్స,
గరుత్మంతుని జన్మకథ అనేది సృష్టిలో అత్యంత దివ్యమైన రహస్యం.
లోకాలకు ధర్మాన్ని స్థాపించేందుకు ఆయన అవతరించిన విధాన్ని ఇప్పుడు నీకు వివరించెదను.
దక్ష ప్రజాపతి పుత్రికలైన వినత, కద్రువాద రూపంలో ధర్మానికి రెండు భిన్న స్వరూపాలు అవతరించాయి. ఒకటి వినయం, మరొకటి గర్వం.
తపోబలంతో లోకాలను నిలబెట్టే మహర్షి కశ్యపుడు పవిత్ర నెయ్యిని అగ్నికి అర్పిస్తూ యాగాన్ని పావనపరచుతున్నాడు.
దైవేంద్రుడు ఐరావతంపై ఆకాశాన్ని చీల్చుకుంటూ అవతరించినప్పుడు యాగవేదిక అంతా దేవప్రభతో నిండిపోయింది.
వాయుదేవుడు అగ్నిని ప్రజ్వలింపజేయగా వరుణుడు పవిత్ర జలాలను అందించాడు. అగ్నిదేవుడు స్వయంగా హవిస్సును స్వీకరించాడు.
దేవతలందరూ తమ తమ శక్తులను సమకూర్చి కశ్యపుని మహాయాగాన్ని మరింత దివ్యమయం చేశారు.
ఆ యాగంలో దేవతలే కాదు, బొటనవేలి పరిమాణంలో ఉన్న వాలఖిల్య మహర్షులు సైతం తమ వంతు సేవగా సమిధలను తీసుకువస్తున్నారు.
వారి భక్తి గొప్పదే అయినా వారి సూక్ష్మదేహాలకు దారిలోని ఒక ఆవుగిట్టల నీటిగుంత దాటలేని మహాసముద్రంగా అడ్డుపడింది. లఘుదేహమున్న వాలఖిల్యుల సంకల్పం మాత్రం అలౌకికమైనది. సమిధలను రక్షిస్తూ ఆ చిన్న గుంటను దాటి అగ్నికి అర్పించాలనే ధర్మనిశ్చయంతో వారు ముందుకు సాగారు.
వాలఖిల్యుల ఆ కష్టాన్ని చూసిన దేవేంద్రుడు తన ఐరావతంపై నుండి గర్వంతో వారిని హేళన చేస్తూ బిగ్గరగా నవ్వాడు.
తన ఐశ్వర్య గర్వంలో మునిగిన ఇంద్రుడు వాలఖిల్య మహర్షుల తపస్సును చిన్నచూపు చూచిరి.
ధర్మానికి విరుద్ధమైన అహంకార స్వరూపం అది.
దేవేంద్రుని ఆ అహంకారపూరిత పరిహాసం వారి తపశ్శక్తిని తీవ్రంగా అవమానించింది. దేవేంద్రుని ఆ అహంకారపూరిత అవమానమే వారిలో ప్రళయాగ్నిని రగిలించింది.
వారిని అవమానించిన ఇంద్రుని గర్వాన్ని అణచివేయడానికి అతనికంటే నూరు రెట్లు బలవంతుడైన నూతన ఇంద్రుడిని సృష్టించాలని వారు భయంకర సంకల్పం చేశారు.
వాలఖిల్యుల ఆ భయంకర సంకల్పం ప్రధాన యాగశాలలోని కశ్యప ప్రజాపతి ఏకాగ్రతను భగ్నం చేసింది. వాలఖిల్యుల నూతన అగ్ని యొక్క ఉగ్రత ఆయను కలవరపరిచింది.
The Valakhilyas began their dangerous yaga, but the great sage Kashyapa arrived, casting his divine shadow and commanding peace upon the ritual.
ఓ మహర్షులారా, దయచేసి మీ కోపాన్ని విడనాడు. శాంతిని స్థాపించుట ముఖ్యం. మీ తపస్సును కాపాడుకోండి. సృష్టిలో ఇద్దరు ఇంద్రులు ఉండడం సృష్టి విరుద్ధం. మీ సంకల్పం లోకాలన్నిటికీ వినాశనం కలిగిస్తుంది. అందుకని మీ తపబలం వృధా కాకుండా నేనొక ప్రతిపాదనను చేస్తాను. అది మీకు సమ్మతమేనా? ఆ మహాశక్తివంతమైన పుట్టబోయే ఇంద్రుడు ఇంద్ర పదవికి బదులుగా పక్షులకు రాజుగా ఉంటాడు. ఇది వికు సమ్మతమేనా? కశ్యప ప్రజాపతి జ్ఞానవంతమైన పరిష్కారానికి ఆ మహర్షులు శాంతించారు. వారు తమ భయంకర సంకల్పాన్ని
ఆ అమోఘమైన తపఃఫలాన్ని కశ్యపునికి బదిలీ చేశారు. వాలఖిల్యుల తపఃఫలాన్ని పొందిన కశ్యప ప్రజాపతి తన ఇద్దరు భార్యలైన కద్రువ, వినతల సేవలకు మెచ్చి వారిని వరాలను కోరుకోమన్నాడు.
స్వామీ, నా కోరిక చాలా గొప్పది. నాకు మహాబలవంతులు, కామరూపులైన వెయ్యి మంది నాగులు పుత్రులుగా కావాలి.
స్వామి,
నా కోరిక చాలా చిన్నది. నాకు మీ జ్యేష్ఠ భార్య యొక్క వెయ్యి మంది పుత్రుల కంటే అత్యంత బలవంతులైన ఇద్దరు కుమారులు చాలు.
తదాస్తు. మీ ఇరువురి కోరికలు నెరవేరుగాక. కశ్యప ప్రజాపతి వరం తక్షణమే ఫలించింది. కద్రువకు వెయ్యి నాగ అండాలు, వినతకు ఆ వాలఖిల్యుల తపఃఫలంతో రెండు దివ్యమైన అండాలు ఉద్భవించాయి.
ఐదు వందల సుదీర్ఘ సంవత్సరాలు గడిచిపోయాయి. కద్రువ తన వెయ్యి అండాల కోసం అసహనంగా, గర్వంగా ఎదురుచూస్తూ ఉంది.
కద్రువలా కాకుండా వినత ఆ ఐదు వందల సంవత్సరాలు తన రెండు దివ్య అండాలకు నిత్యం పూజలు చేస్తూ ప్రశాంతంగా భక్తితో వేచి ఉంది.
ఐదు వందల సంవత్సరాలు ముగియగానే కద్రువ అసహనం ఫలించింది. ఆమె వెయ్యి అండాలు ఒక్కసారిగా పగిలి
వాటి నుండి భయంకరమైన వెయ్యి నాగులు ఉద్భవించాయి.
ఆ వెయ్యి మందిలో మహాబలవంతులైన నాగరాజులు ఉద్భవించారు. వేయి తలల ఆదిశేషుడు వాసుకి మరియు ప్రచండ విషముగల భయంకరుడైన తక్షకుడు జన్మించారు.
కద్రువ సంతాన ఘోష విన్న వినత తన అండాలు ఇంకా పగలకపోవడం చూసి తీవ్రమైన ఆతృతకు, అసూయకు లోనయ్యింది.
ఆమె ఆతృత అసూయగా మారింది. ఐదు వందల ఏళ్ల తన భక్తిని మరచి ఆవేశంతో వినత తన మొదటి దివ్యమైన బంగారు అండాన్ని బలవంతంగా పగలగొట్టింది.
వినత ఆతృతతో కొట్టిన దెబ్బకు ఆ దివ్యమైన అండం ఒక్కసారిగా ప్రచండమైన శబ్దంతో వేల సూర్యుల కాంతితో పేలిపోయింది.
ఆ ప్రచండమైన కాంతి నుండి సూర్య తేజస్సుతో ఒక బాలుడు ఉద్భవించాడు.
కాని వినత ఆతృత వలన
ఆ బాలుడు అసంపూర్ణ దేహంతో
తొడలు లేకుండా జన్మించాడు.
అమ్మా!
నువ్వేం చేశావు? నేను పూర్తిగా సిద్ధం కావడానికి ముందే నీ ఆతృతతో నన్ను బయటికి తీశావు. అమ్మా, నేను పూర్తిగా సిద్ధం కావడానికి ముందే నన్ను బయటికి తెచ్చావు. నీ ఆతృత వలన నేను అంగవైకల్యంతో అసంపూర్ణుడిగా జన్మించాను. నీ ఆతృతకు, నీ తొందరపాటుకు, నువ్వు చేసిన ఈ తప్పుకు ప్రతిఫలం అనుభవించక తప్పదు. ఏ తల్లి పట్ల అసూయతో అయితే నన్ను అసంపూర్ణుడిగా కన్నావో అదే నీ సవతికి ఐదు వందల సంవత్సరాలు దాసిగా ఉండు.
కుమారుడి శాపం వినత గుండెను పిండివేసింది. నోట మాట రాక ఊపిరి సలపనంతటి దుఃఖంలో ఆమె మునిగిపోయింది.
అమ్మా, దుఃఖించకు.
నీవు నా తల్లివి. నీకు దాస్యం నుండి విముక్తి మార్గం కూడా విధింపబడింది. అమ్మా, నా తమ్ముడు, నీ రెండవ కుమారుడు నిన్ను ఈ దాస్యం నుండి విడిపిస్తాడు.
కుమారా!
తల్లికి విముక్తి మార్గం చూపిన అరుణుడు ఇక తన విధిని నెరవేర్చడానికి మహా తేజస్సుతో కూడిన అగ్నిగోళంలా ఆకాశ మార్గాన సూర్యుని వైపు దూసుకెళ్లాడు.
కుమారా!
తల్లికి విముక్తి మార్గాన్ని చూపించిన అరుణుడు తన విధిని నెరవేర్చుకోవడానికి సూర్య భగవానుడి వైపు తన ప్రయాణాన్ని ప్రారంభించాడు.
అది సూర్యభగవానుడి దివ్య రథం. ఏడు రంగుల అశ్వాలు దానికి వాహనాలు.
కాని
ఆ మహా తేజస్సును అదుపు చేస్తూ లోకాలకు వెలుగును పంచే సారథి స్థానం ఖాళీగా ఉంది. అరుణుడి నమస్కారాన్ని సూర్యభగవానుడు అంగీకరించాడు. ఆ క్షణమే అరుణుడు సూర్యుడి సారథి అయ్యాడు. సూర్యుడి ప్రచండమైన వేడిని తాను గ్రహిస్తూ లోకాలకు వెలుగును పంచే అరుణోదయంగా అరుణుడు తన విధిని ప్రారంభించాడు.
అరుణుడు తన విధిని నెరవేర్చడానికి సూర్య భగవానుని రథసారథిగా మారిన తర్వాత కాలచక్రం ముందుకు కదిలింది. వినత తన కుమారుడి శాపాన్ని తలచుకుంటూనే తన సవతి కద్రువతో కలిసి సముద్రతీరాన విహరిస్తుండగా విధి ఆడిన నాటకంలో మరో ఘట్టం ప్రారంభమైంది. అమృత మథనంలో ఉద్భవించిన ఆ దైవిక అశ్వం ఉచ్చైశ్రవము. దాని అద్భుతమైన తెల్లని సౌందర్యం
వినతను ఆకర్షించింది. కాని కద్రువ మనసులో ఒక కుటిలమైన ఆలోచనకు బీజం వేసింది.
వినత, చూశావా ఆ అశ్వాన్ని? ఎంత అద్భుతంగా ఉందో! కాని దాని తోక నల్లగా ఉంది, గమనించావా?
నల్లగానా?
నాకు అలా అనిపించడం లేదే కద్రువ. ఆ అశ్వం తోకతో సహా పూర్తిగా తెల్లగా పాలసముద్రంలా ఉంది.
లాగా? నీకంత నమ్మకముందా?
సరే, అయితే పందెం. తోక నల్లగా ఉంటే నువ్వు నాకు దాసివి, తెల్లగా ఉంటే నేను నీకు దాసిని. ఒప్పుకుంటావా? పందెం.
దాస్యమా?
కద్రువా, నాకు సత్యంపై నమ్మకముంది. నేను చూసింది తెల్లని తోకనే.
నీ పందెం
నాకు సమ్మతమే. సరే కద్రువా, ఇప్పుడు చీకటి పడుతోంది. మనం ఇంటికి వెళ్దాం. రేపు ఉదయం వచ్చి ఎవరిది గెలుపో చూద్దాం. అక్క, మన స్వామి కశ్యప ప్రజాపతికి సేవ చేసే పవిత్ర సమయం వచ్చేసింది. రేపు మళ్ళీ ఇక్కడికొస్తాం, అప్పుడే తెలిసిపోతుంది.
కుమారులారా,
నాగులారా, వెంటనే రండి. మీ తల్లికి ఆపద వచ్చింది. నా దాస్యం పోవాలంటే
మీరు ఒక పని చేయాలి.
వినతతో ఒక పందెం కాశాను. ఆ పందెంలో నేను అబద్ధం ఆడాను. రేపు ఉదయం కల్లా నేను గెలవకపోతే
మీ తల్లి ఆ వినతకు దాసి అవుతుంది.
ఆ అశ్వం తోక తెల్లగా ఉంది. మీరందరూ నల్లని వెంట్రుకలుగా మారి ఆ తోకను పూర్తిగా కప్పివేయాలి. అప్పుడు ఆ అశ్వం తోక నల్లగా కనిపిస్తుంది. అలా అయితే గెలుపు నాదేనని ప్రకటించగలను.
తల్లి, ఇది అధర్మం. అసత్యంతో గెలిచే గెలుపు ఓటమి కంటే హీనం. మేము ఈ మోసం చేయలేము. మమ్మల్ని క్షమించు.
నా మాట జవదాటుతారా? నా ఆజ్ఞను ధిక్కరించిన మీరందరూ జనమేజయుడి సర్పయాగంలో పడి భస్మమైపోదురుగాక.
శాంతించు తల్లి, నీ శాపం మాకొద్దు. మేము వెళ్తున్నాం. ఈ రాత్రే ఆ అశ్వాన్ని నల్లగా మారుస్తాం.
విధి వక్రించింది. అమాయకత్వం ఓడింది. ఆ రాత్రి సత్యం నల్లని అసత్యంతో కప్పబడిపోయింది. మరుసటి ఉదయం సూర్యుడు ఉదయించాడు. వినతా కద్రువ తమ పందెం గెలుపు ఓటములను నిర్ణయించుకోవడానికి సముద్ర తీరానికి చేరుకున్నారు.
దూరం తగ్గే కొద్దీ వినత గుండెల్లో ఏదో అలజడి. సత్యం అనుకున్నది నల్లని అబద్ధంలా కనిపిస్తోంది. చూశావా వినత, సూర్యకాంతిలో స్పష్టంగా కనిపిస్తోంది. తోక నల్లగా ఉంది. పందెం నియమం ప్రకారం నువ్వు ఓడిపోయావు.
విధి నన్ను వంచించింది, కానీ మాట తప్పను. ఈ క్షణం నుండి నేను నీకు దాసిని కద్రువా.
కాలచక్రం గిర్రున తిరిగింది. వినత దాస్యంలో మగ్గిపోతుండగా
ఐదు వందల ఏళ్ల తరువాత ఆ రెండో అండంలో కదలిక మొదలైంది. ఆ అండం నుండి వెలువడే వేడికి చర్పజాతి వెన్నులో వణుకు పుట్టింది. తమ మృత్యువు సమీపిస్తోందని.
వస్తున్నాడు, నా కష్టాలను తీర్చేవాడున్నాడు.
అది జననం కాదు, ఒక ప్రళయం. మహాద్భుతమైన తేజస్సుతో పక్షీంద్రుడు గరుత్మంతుడు ఆవిర్భవించాడు. తన తొలిచూపు తన తల్లిపై పడింది. ఆ చూపులో ప్రేమతో పాటు ఆమె పడుతున్న వేదనను గుర్తించిన జ్వాల కూడా ఉంది.
వచ్చావా నాయనా, నా కష్టాలన్నీ తీరినట్లే.
ఓహో, కొత్త పక్షి పుట్టిందా?
సరే వినత, ఇక నీ కొడుకు కూడా నా దాసుడే.
అమ్మా, ఎవరు ఈమె? లోకాలనే శాసించే శక్తి నాలో ఉండగా నువ్వు ఈమెకు ఎందుకు తలవంచి దాస్యం చేస్తున్నావు?
నాయనా, ఒక పందెంలో ఓడిపోయి నేను, నా సోదరి
కద్రువకు దాసినయ్యాను.
నా తప్పుకు నువ్వు కూడా బానిసవయ్యావు.
ఆ మాట వినగానే నా రక్తం మరిగిపోతోంది. లోకాలనే ఏలే శక్తి ఉన్న నాకు దాస్యమా? అసంభవం. లోకాలనే మోయగల శక్తివంతుడు ఒక తల్లి మాట కోసం పాముల చేతిలో కీలుబొమ్మగా మారాడు. ఆ అవమానం అతన్ని దహించి వేస్తోంది. తన వీపుపై విషసర్పాలను మోస్తూ ఆకాశ మార్గాన గరుడు పయనించాడు. అది విహారం కాదు, ఒక శిక్ష. ఎన్నాళ్ళు ఈ బానిస బతుకు? ఇంకెన్నాళ్ళు? దీనికి అంతం లేదా?
పినతల్లి,
నాకు నా తల్లికి ఈ దాస్యం నుండి విముక్తి ఎప్పుడు? ఆ స్వేచ్ఛ కోసం నేను ఏం చెయ్యాలి?
నీ బలం మాకు తెలుసు Garuda. మాకు కావలసింది సామాన్యమైనది కాదు. స్వర్గంలో ఇంద్రుని వద్ద ఉన్న Amrita Kalasham మాకు తెచ్చి ఇవ్వు. అప్పుడే నీ తల్లికి విముక్తి. అమ్మా,
పినతల్లి మన దాస్య విముక్తికి వెలకట్టింది. స్వర్గంలోని అమృతాన్ని తెస్తేనే మనకు స్వేచ్ఛ లభిస్తుందట్టు. అమ్మా, మన విముక్తి కోసం నేను ఆ సాహసం చేయాలనుకుంటున్నాను. తండ్రి, నేను అమ్మ విముక్తి కోసం అమృతం తేవడానికి వెళ్తున్నాను. దేవేంద్రుడితో పోరాడైనా సరే నేను విజయం సాధించి తీరుతాను. నన్ను ఆశీర్వదించండి తండ్రి. కానీ తండ్రి, నా కడుపు మండిపోతోంది. నాకు భరించలేని ఆకలి వేస్తోంది. ఈ ప్రయాణానికి సరిపడా ఆహారం ఎక్కడ దొరుకుతుంది? నాయనా, అల్లదిగో ఆ దూరంగా కనిపిస్తున్న సరస్సును చూడు. అక్కడ రెండు మహాకాయ జంతువులు కనిపిస్తున్నాయా? అవి సామాన్య జంతువులు కావు.
పూర్వజన్మలో సోదరులైన సుప్రతీకుడు, విభాస దాల్చి అవి శాపవశాత్తు ఇలా రాక్షస ఆకారాలు దాల్చి యుగాల తరబడి పోరాడుతున్నారు. నాయనా, ఆ ఇద్దరినీ భక్షించి నీ ఆకలి తీర్చుకో. వారికి శాప విముక్తి కలిగించు. ఆ శక్తి నీకు ఆ అమృతాన్ని తెచ్చే బలాన్ని ఇస్తుంది. వెళ్ళు. తండ్రి ఆజ్ఞ శిరసావహించి ఆకలిగొన్న సింహంలా గరుత్మంతుడు ఆ మహాకాయుల వైపు దూసుకెళ్లాడు. వాయువేగంతో ఆకాశాన్ని చీల్చుకుంటూ గరుడు ఆ యుద్ధక్షేత్రానికి చేరుకున్నాడు. తన పదునైన పంజాలతో ఆ మహాకాయులను బంతుల్లా పట్టుకుని గరుత్మంతుడు నింగికెగిరాడు. వాటిని భక్షించడానికి ఒక మహావృక్షం కొమ్మపై వాలాడు. కాని లోకాలనే మోయగల ఆ గరుత్మంతుని బరువును ఆ వృక్షం భరించలేకపోయి ఆ విరిగిన కొమ్మను చూసి గరుడు ఉలిక్కిపడ్డాడు. దాని కింద తలక్రిందులుగా తపస్సు చేసుకుంటున్న వాలఖిల్య మహర్షులు ఉన్నారు. తన రెండు పాదాలలో ఏనుగును తాబేలును పట్టుకుని ఉండడంతో గరుడు ఆ మహావృక్ష శాఖను తన ముక్కుతో పట్టుకున్నాడు. ముక్కున మహావృక్షం, కాళ్లలో గజకచ్చపాలతో గరుడు పడుతున్న అవస్థను చూసి కశ్యపుడు ఆ వాలఖిల్య మహర్షులను ఆ కొమ్మను వీడి వెళ్లమని ప్రాధేయపడ్డాడు. కశ్యపుని మాట మన్నించి ఆ మహర్షులు తపస్సు చాలించి వెళ్ళిపోయారు. భారం తగ్గిన గరుత్మంతుడు ఆ కొమ్మను విసిరేయడానికి సిద్ధమయ్యాడు. ఆకలి తీరిన గరుత్మంతునిలో వెయ్యి రెట్లు శక్తి పెరిగింది. ఇప్పుడు అతని లక్ష్యం ఒక్కటే, స్వర్గం, అమృతం. వాయువేగంతో,
మనోవేగంతో
అడ్డొచ్చిన లోకాలను దాటుతూ గరుత్మంతుడు స్వర్గానికి దూసుకెళ్లాడు. అతని రాక ఒక పిడుగుపాటు. అమరావతి ద్వారాలు కంపించాయి. దేవతల సైన్యం ఆ మహావేగానికి నిలవలేకపోయింది. వాయువు విసిరిన తుఫానులు, అగ్ని కురిపించిన జ్వాలలు గరుడుని రెక్కల గాలి ముందు నిలవలేకపోయాయి. ఆయుధాలు అస్త్ర సన్యాసం చేశాయి. అమృతాన్ని రక్షించే అగ్నివలయం ఆకాశాన్ని తాకుతోంది. కాని గరుడ తన ముక్కున నదీ జలాలను పట్టి ఆ ప్రళయాగ్నిని క్షణంలో ఆర్పేశాడు. రెండవ అడ్డంకి కంటికి కనిపించనంత వేగంతో తిరిగే వజ్రాల చక్రం. గరుడు తన దేహాన్ని అణువంత చేసి ఆ యంత్రాన్ని ఛేదించాడు. చివరగా విషం చిమ్మే రెండు మహాసర్పాలు. వాటి చూపు పడితే ఎవరినా బూడిద కావాల్సిందే.
గరుడు తన రెక్కలతో ధూళిని రేపి వాటి కళ్లను కప్పివేశాడు.
అగ్నిని ఆర్పాడు, యంత్రాన్ని ఛేదించాడు, సర్పాలను మోసగించాడు. ఎట్టకేలకు అమృత భాండం గరుడుని వశమైంది. ఆగు గరుడా! అమృతం దేవతల సొత్తు. దాన్ని తీసుకువెళ్లే అర్హత నీకు లేదు. నా వజ్రాయుధానికి తలవంచు. దధీచి మహర్షి వెన్నెముకతో చేసిన వజ్రాయుధానికి గౌరవమిస్తూ గరుడు తన రెక్క నుండి ఒకే ఒక ఈకను రాల్చాడు. ఆ దెబ్బ అతన్ని కనీసం తాకలేదు. గరుడా, నీ బలం అమోఘం. నా వజ్రాయుధాన్నే తట్టుకున్నావు. సరే, నీ మాతృభక్తికి మెచ్చాను. ఈ అమృతాన్ని తీసుకువెళ్ళు. కానీ ఒక్క మాట, ఆ విషసర్పాలకు ఈ అమృతాన్ని తాగనివ్వకు. వారు అమరులైతే లోకాలకే ప్రమాదం. నువ్వు తల్లిని విడిపించుకో, కాని అమృతాన్ని వారికి దక్కనివ్వకు. నిజమే, ఆ దుర్మార్గులు అమరులు కాకూడదు. అమ్మకు స్వేచ్ఛ దక్కాలి, కాని వారికి అమృతం దక్కకుండా చెయ్యాలి. దీనికొక ఉపాయముంది. నేను ఈ అమృతాన్ని తీసుకెళ్లి ఆ ఇసుక దిబ్బపై పెడతాను. నాగులు అమృతాన్ని సేవించడానికి వచ్చినప్పుడు ముందు వారిని నది స్నానం చేసి రమ్మని చెప్తాను. నాగులు నది స్థానానికి వెళ్ళినప్పుడు నువ్వు వెంటనే వచ్చి ఈ అమృత కలశాన్ని తీసుకుని వెళ్ళు. ఇది చాలా పవిత్రమైనది. స్నానం ఆచరించి వస్తేనే సేవించాలి అని చెప్తాను. వారు వెళ్ళగానే నువ్వు వచ్చి అమృతాన్ని తీసుకుపో. ఓం నమో Narayana య. మహాప్రభు, నా ప్రణామాలు.
జగత్ప్రభువు, జగత్రక్షకుడా.
స్వామి, మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. ఇదే నా భాగ్యము. ఖగేశ్వరా, అమృతం చేతిలో ఉన్న దానిని రుచి చూడని నీ నిగ్రహం నాకు నచ్చింది. వరం కోరుకో.
స్వామి,
అమృతం తాగకుండా నేను అజరామరుడిని కావాలి. స్వామీ, అలాగే నన్ను మీ వాహనంగా స్వీకరించండి. ఇంతకు మించి నాకు ఏ కోరికలు లేవు. తథాస్తు. అమృతం లేకుండానే నువ్వు అజరామరుడివి అవుతావు.
అలాగే.
ఇకపై నువ్వే నా వాహనానివి.
పిన్నమ్మా, ఇదిగో నువ్వు కోరిన అమృతం.
మా అమ్మ దాస్యానికి విముక్తి కలిగించు.
దీనిని చేతికివ్వను, ఆ పవిత్రమైన దర్భల మీద పెడతాను. అక్కడ నుండి స్వీకరించండి.
ఇది అత్యంత పవిత్రమైనది.
స్నానమాచరించి శుచిగా వచ్చి దీనిని స్వీకరించండి. అప్పుడే దీని శక్తి మీకు దక్కుతుంది.
నువ్వు అడిగినవన్నీ ఇచ్చాను.
ఇక మా అమ్మ, నేను
నీ దాస్యం నుండి విముక్తులమే కదా? అవును, నువ్వు నీ తల్లి ఇద్దరూ స్వేచ్ఛాజీవులే. ఆ దాస్యం పోయింది. ఇక వెళ్ళండి, పదండి.
త్వరగా
శుచిగా వచ్చి అమృతాన్ని పొందాలి. ఆలస్యం వద్దు, పదండి.
నాగులు అమృతం మీదున్న ఆశతో స్నానానికి వెళ్ళగానే గరుడుని ఉపాయం ఫలించింది.
మెరుపు వేగంతో దిగివచ్చిన దేవేంద్రుడు ఆ అమృత కలశాన్ని తిరిగి స్వర్గానికి చేర్చాడు.
స్నానమాచరించి శుచిగా తిరిగి వచ్చిన నాగులకు నిరాశే ఎదురైంది.
అమృతం మాయమైంది.
ఇంద్రుడి మాయతోడాది గరుడుడి యుక్తితో తాము మోసపోయామని గ్రహించి
కద్రువ కుమిలిపోయింది.
ఆశ చావని నాగులు అమృత బిందువుల కోసం ఆ పదునైన దర్భలను నాకడంతో.
నాగుల నాలుకలు రెండుగా చీలిపోయాయి. అదే వాటి శాపంగా, గుర్తింపుగా మిగిలింది. ఎన్నో ఏళ్ల బానిసత్వపు చీకట్లు ఈ రోజుతో తొలగిపోయాయి. కన్న కొడుకు రెక్కల బలంపై వినత స్వేచ్ఛ
విహాయసంలోకి పయనించింది. దాస్య శృంఖలాలు తెగిపడ్డాయి. ఆ తల్లి కళ్లలోని ఆనందం చూసి గరుడుని జన్మ ధన్యమైంది. ముల్లోకాలను జయించే శక్తిని సాధించిన అమ్మ ప్రేమ ముందు అతడు ఎప్పటికీ చిన్నపిల్లాడే.
ఇది కేవలం ఒక ప్రయాణం కాదు. ఇది అధర్మంపై ధర్మం సాధించిన విజయం. ఇది దాస్యంపై స్వేచ్ఛ సాధించిన గెలుపు.
మాతృరుణం తీర్చుకున్న గరుత్మంతుడు ఇచ్చిన మాట ప్రకారం ఆ లోకపాలకుడైన శ్రీ మహావిష్ణువు సేవలో తరించడానికి
Vaikuntha చేరాడు. Vaikuntha కాలానికి అతీతమైన దివ్యధామం. ఇక్కడ శోకం లేదు,
మరణం లేదు. కేవలం శాశ్వత ఆనందం, పరమశాంతి మాత్రమే ఉంటాయి. సకల లోకాలను కాపాడే ఆ శ్రీహరి పాదాల చెంత గరుత్మంతుడు తన గమ్యాన్ని, తన జన్మ సాఫల్యాన్ని కనుగొన్నాడు. గరుడ వాహనుడయ్యాడు.
మంగళం భగవన్ విష్ణు, మంగళం గరుడధ్వజ.
మంగళం భగవాన్ విష్ణు.
మంగళం గరుడధ్వజ.
మంగళం
భగవాన్ విష్ణు, మంగళం పుండరీకాక్ష.
మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu wonder world.